Team India jersey sponsorship నుంచి Dream Eleven అఫీషియల్గా తప్పుకుంది. దీంతో ఇప్పుడు టీమిండియా ఎలాంటి జెర్సీ స్పాన్సర్ లేకుండానే Asia Cup twenty twenty five ఆడే పరిస్థితులు కనిపిస్తున్నాయి.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ప్రభుత్వం తీసుకొచ్చిన promotion and regulation of online gaming bill twenty twenty five ప్రకారం ఆన్లైన్లో రియల్ మనీ గేమ్స్ ఆడించే Dream Eleven, My Eleven Circle, M P L లాంటి అన్ని యాప్స్ బ్యాన్ అయిపోయాయి. దీంతో ఈ కంపెనీలన్నీ ఇకపై వాళ్ళ యాప్స్లో రియల్ మనీ కాంటెస్ట్లు కండక్ట్ చేయలేకపోవడంతో వాటి ఇన్కమ్ దాదాపు ఆగిపోయింది. దీనివల్ల సదరు సంస్థలన్నీ కాస్ట్ కటింగ్ చేయడం స్టార్ట్ చేశాయి. అందులో భాగంగానే టీమిండియా జెర్సీ స్పాన్సర్గా ఉన్న Dream Eleven కూడా తమ స్పాన్సర్షిప్ నుంచి వెనక్కి తగ్గాలని డిసైడ్ అయి ఆదివారం బీసీసీఐతో చర్చించగా ఈరోజు బీసీసీఐ ఈ విషయాన్ని అఫీషియల్గా కన్ఫర్మ్ చేసింది. Dream Eleven రెండు వేల ఇరవై మూడు నుంచి టీమిండియా జెర్సీ స్పాన్సర్గా ఉంది. తమ లోగో ఉన్న జెర్సీతో టీమిండియా ఆడుతున్నందుకు గాను స్వదేశంలో ఆడే ప్రతి మ్యాచ్కు మూడు కోట్లు, విదేశాలలో ఆడే ప్రతి మ్యాచ్కు కోటి చొప్పున బీసీసీఐకి చెల్లిస్తోంది Dream Eleven. ఇక ఇప్పుడు స్పాన్సర్షిప్ నుంచి Dream Eleven తప్పుకోవడం వల్ల ఆసియా కప్ మొదలు కావడానికి ఇక కేవలం రెండు వారాలే మిగిలి ఉండడంతో బీసీసీఐ కొత్త స్పాన్సర్ కోసం బిడ్స్ పిలవడానికి రెడీ అవుతోందట. అయితే ఒకవేళ వెంటనే స్పాన్సర్ దొరకపోతే ఆసియా కప్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
టీమిండియా జెర్సీ స్పాన్సర్ లేకుండానే బరిలోకి దిగాల్సి రావచ్చు. మరి జెర్సీ స్పాన్సర్ లేకుండానే టీమిండియా బరిలోకి దిగుతుందా, లేదంటే కొత్త స్పాన్సర్ వెంటనే దొరుకుతారా అనేది చూడాలి.